DVM Telugu ఛానల్కి స్వాగతం. వీధి వ్యాపారుల కడుపు కొట్టద్దండి. పలమనేరు, ఏప్రిల్ 1, ప్రజాప్రతిభ. పలమనేరు పట్టణంలో కడు నిరుపేదలైన వీధి వ్యాపారుల కడుపు కొట్టద్దండని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా అధ్యక్షులు డివి మునిరత్నం, జిల్లా యూత్ ప్రెసిడెంట్ సోమరాజు అధికారులను డిమాండ్ చేశారు. అందులో భాగంగా మంగళవారం ప్రస్తుతం రైతు బజారుగా రూపాంతరం చెందిన ప్రాంతంలో వ్యాపారం జరగక ఆకలి కేకలతో ఉన్న వీధి వ్యాపారులతో మాట్లాడి విషయం అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, ఎన్నో సంవత్సరాల నుండి పట్టణంలో అనేక మంది నిరుపేదలు వీధి వ్యాపారాలు చేసుకుంటూ కుటుంబాలను పోషించుకునే వారిని, అలాంటి వారిని అధికారులు తమ వ్యక్తిగత గుర్తింపు కోసం వారపు సంత ఆవరణలో వ్యాపారం చేసుకోమనడం బాధాకరమన్నారు. ఒక్కొక్క వ్యాపారి కూరగాయలను 5,000 నుండి 10,000 రూపాయలు సరుకు కొనుగోలు చేసి ఉదయం నుండి సాయంత్రం వరకు 100 రూపాయలు వ్యాపారం చేయలేక అల్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వాటినే నమ్ముకుని బతుకుతున్న వీధి వ్యాపారుల కుటుంబాల్లో చిన్నపిల్లలు, చదువుకునేవారు, పెళ్లిడు వచ్చిన వారి భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్న తరుణంలో అధికారులు వారిని చిన్నాభిన్నం చేయడం వలన పిల్లల జీవితం నాశనం అవుతుందనే ఆలోచన అధికారులకు ఎందుకు రాలేదని నిలదీశారు. పెద్ద పెద్ద వ్యాపారస్తులు రోడ్లు, డ్రైనేజీలు సైతం ఆక్రమించుకుని వ్యాపారం చేసి లక్షలాది రూపాయలు సంపాదిస్తుంటే, మండుటెండల్లో వర్షంలో తడిసి కుటుంబాల పోషణ కోసం పస్తులుండి వీధి వ్యాపారం చేస్తున్న వారిని ఇబ్బందులకు గురి చేయడం సరికాదన్నారు. ఇప్పటికే కొంతమంది అక్కడక్కడ వీధిపైనే వ్యాపారం చేసుకుంటున్నారని, మిగిలిన వారిని కూడా యథాతథంగా కొనసాగించాలని కోరారు.
వాళ్ళకి ట్రాఫిక్ కానీ, రైతులకు కానీ, ఏ ఏ విధంగా కానీ, పాదచారులకు కానీ ఇబ్బంది తలపెట్టరని చెప్పేసి కూడా మేము వాళ్ళ తరపున మేము అధికారులు కూడా హామీ ఇస్తా ఉన్నాం మిత్రులారా.
అది
అవును.
చూడు ఎన్ని కట్లు.
వాళ్ళకి రూపాయలు.